దొనకొండ మేజర్ గ్రామ పంచాయతీ నందు దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ ఆశీస్సులతో ఎర్రబాలెం గ్రామంలో మరియు ఎస్సీ కాలనీలో రోడ్లకి ఇరువైపులా పేరుకుపోయినటువంటి చెత్తా చెదారం మరియు పిచ్చి మొక్కలను ఈ రోజు సొంత నిధులతో టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షుడు నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు మోడీ వెంకటేశ్వర్లు జేసీబీ సహాయంతో తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు షేక్ ఫయాజ్, కుందుర్తి లక్ష్మణ్, గుడిమెట్ల బాలకోటయ్య, బత్తుల వెంకట సుబ్బయ్య, గుడిమెట్ల ఇషాక్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొనడం జరిగింది.